Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 30వ అధ్యాయంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఏర్పడునని స్వయంగా శ్రీపాదుల వారే సెలవిచ్చిన వృత్తాంతము, వాసవి అగ్నిప్రవేశం చేయటం గల కారణము గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభులు ధ్యానము నుండి ప్రకృతిస్థులయ్యారు. శ్రీ ధర్మగుప్తులు ఈ విధంగా ప్రశ్నించారు. మహాప్రభు, మీకు జయము జయము. ఆర్య మహాదేవి 102 గోత్రజులతో వాసవి అవతారమున అగ్నిప్రవేశము ఏల వనరింపవలసి వచ్చింది? సంకల్పమాత్రమున విష్ణువర్ధన విమలాదిత్యుని శిరమును 1000 శకలములుగా చేసి సంహరింపవచ్చునే. అంతట శ్రీపాదుల వారు మందహాస వదనారవిందులై ఇట్లా అన్నారు. నాయనలారా, గోదాదేవిగా మహాలక్ష్మి అవతరించినప్పుడు మధుర భావమున శ్రీ రంగనాథుని సేవించి తన ప్రభువులో ఐక్యమయ్యెను. సమాధియను వైశ్య ఋషియే కుసుమశ్రేష్ఠి. పూర్వజన్మమున ఇయ్యబడిన వరముననుసరించియే ఆర్యామహాదేవి శ్రీ వాసవి కన్యకగా అవతరించింది. ఆత్మజ్యోతిని వెలిగించుకొని శరీరమునందలి 72,000 నాడులను, అనేక లక్షల ఉపనాడులను పవిత్రీకరించుకుని పరిణామమును సాధించి వ్యక్తి తనలోని శక్తిని క్రమక్రమంగా వ్యక్తీకరించుకుని ఆర్యాశక్తిలో లీనమయ్యి ఆ తర్వాత మహాప్రభువునందు అభిన్నతత్వముగా ఉండు ఆద్యాశక్తితో సాయుధ్య స్థితి నందు ఉండుటయే అగ్ని విద్య. ఇది చాలా చాలా కఠినమైన యోగ విద్య. జీవులకు 64 చైతన్య స్థాయిలు కలవు. నాద సంప్రదాయం వారు ఈ 64 చైతన్య స్థాయిలయందు తాదాత్మ్య స్థితి నొంది జీవులను ఉద్ధరించుటకు 64 శాబరతంత్రముల సహాయము నొందుదురు. నాద సంప్రదాయమునకు ఆది గురువు శ్రీ దత్తాత్రేయుడే. మీ ఎదుట ప్రత్యక్షముగానున్న ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపము సాక్షాత్తు ఆనాటి దత్తుడే. చదరంగమునందు 64 గడులు కలవు. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో వైకుంఠము చదరంగమనడి వినోదకేళిలో ఉన్నాడని చెప్పుటలో అంతరార్థము ఈ 64 చైతన్య స్థాయిలలోనూ ఉన్న రకరకాల జీవుల జీవన వికాస పరిణామక్రియలను సాక్షీభూతముగా దర్శిస్తూ వాటి పరిణామ దశలలో యథోచిత అనుగ్రహమును ప్రసాదిస్తూ దివ్య వినోదమున ఉన్నాడని అర్థము. మానవుల శరీరములోని చైతన్య స్థాయిలను బట్టి వారి యొక్క పరిణామ వేగము ఆధారపడి ఉంటుంది. జీవుడు దివ్యాత్మగా మారి తీరవలననేది విశ్వమానసము యొక్క అనుల్లంఘనీయమైన శాసనము. ఆయా స్థాయిలను బట్టి మానవులాచరించు యోగ పద్ధతులు, మంత్రజపములు, యజ్ఞయాగాది క్రతువులు, ధర్మకార్యములు మొదలగు వాని వలన వారి శరీరములలోని ఆత్మజ్యోతి ప్రకాశము ఆధారపడి ఉంటుంది.
ఆ ప్రకాశమునకు అనుగుణంగా నాడీశుద్ధి జరుగుతుంది. నాడీశుద్ధి యొక్క స్థాయిలను బట్టి మానవులందు అనేక రకముల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులు సంప్రాప్తించబడుతుంటాయి. ఆయా శక్తుల వికాసం జరుగునప్పుడు వారు చేయు ధర్మకర్మములను బట్టి దైవానుగ్రహం ఉంటుంది. శుభప్రదములైన సరస్వతి, లక్ష్మి, దుర్గాశక్తులు మానవునిలో బీజములుగా అంకురించి ప్రవర్తమానమగుటకు తగిన పరిస్థితులు ఏర్పడినప్పుడు స్వాభావికముగా అంబికకు కరుణారసము ఉప్పొంగి అది అనుగ్రహ రూపమున వ్యక్తమవుచుంటుంది. ఈ రకములైన పరిస్థితులు ఆర్యా మహాదేవి శ్రీ వాసవిగా జన్మించినప్పుడు కేవలము 102 గోత్రములలోని అగ్నిప్రవేశ దంపతులకు ఏర్పడినవి. కనుక అంబిక వారితో సహా అగ్నిప్రవేశమునర్చి అగ్నిప్రవేశ దంపతులను కూడా దేవతల స్థాయిలోని కాంతిమయ రూపశక్తులుగా మార్పు చెందించింది. ఆ అగ్నిప్రవేశ దంపతులు జ్యోతిస్వరూపులుగా మారిపోయినను వారి గోత్రములలోని వారల ప్రార్థనా బలము వలన ఆకర్షింపబడుచుండును. ఈ ఆకర్షణ బలము వలన ఆయా గోత్రజులపై వారి యొక్క ఆశీస్సులుండును. ఆ ఆశీస్సుల ప్రభావం వలన ఆయా గోత్రజులలో ఇహలోక సంబంధమైన, పరలోక సంబంధమైన సుఖ సంతోషములు కలుగుచుండును. అందువలన ఆర్యవైశ్యులు ఈ అగ్నియోగమునందలి విశేషమును జాగ్రత్తగా గమనించి తమలో అజ్ఞాతముగా రగులు కోల్పబడిన ధర్మ కర్మరూప అగ్నులను ప్రజ్వరిల్ల చేసుకుని తరువాత రాబోవు తరముల వారికి ఈ అగ్నియోగ ఫలములను అందించుచుండవలెను. ఒక వంశమునందు రగులుకొల్పబడిన ధర్మకర్మాగ్ని 7 తరముల వరకు ప్రజ్వరిల్లుచుండును. కనీసము ఆ 7వ తరము నుండి వచ్చేవారైనను తిరిగి ధర్మకర్మాగ్నిని పూర్తి స్థాయిలో రగులుకొల్పుకొనిన ఎడల తిరిగి 7 తరముల వరకు అది జాజ్వల్యమానముగా ఉంటుంది. ఆ అగ్ని ప్రజ్వరిల్లునంత వరకును ఆయా వంశములలో అష్టవిధములైన భోగములను ఐశ్వర్యములను నడుచుచుండును. ఆ అవ్యక్తమును వ్యక్తము చేయనది అగ్నియే. పూర్వజన్మములందు మానవులు చేసుకున్న మహాపాపములు ఈ జన్మమునందు అనేక రకములైన కష్టనష్టములు, ఈతి బాధలు వ్యక్తమవుచుండును. ఈ మహాపాపములు మంత్ర, తంత్ర, యోగ, దాన, ధర్మ మొదలైన విధానముల ద్వారా విధ్వంసం చేసుకున్న ఎడల సుఖ సంతోషములను పొంద వీలుండును. వ్యక్తమును అవ్యక్తము చేయునదియును కూడా అగ్నియే. ఈనాడు జీవులు చేసిన మహాపాపకర్మములు అగ్ని వలన అవ్యక్తంలోనికి తీసుకుని పోబడను. అవి తిరిగి అవ్యక్తము నుండి వ్యక్తములోనికి తరువాత జన్మలలో వచ్చుచుండును. తీవ్రమైన దుష్కర్మ గాని తీవ్రమైన సత్కర్మ గాని చేసిన ఎడల ఆయా కర్మలలోని అధిక భాగము ఈ జన్మమునందునే ఫలితమిచ్చుచుండును. అందువలన మానవులు ఈ జన్మంలో శుభప్రదములైన కర్మలను ఆచరించిన ఎడల ఈ కర్మలకు సంబంధించిన పుణ్య రూప స్పందనలను అగ్నిదేవుడు అవ్యక్తంలోనికి తీసుకుని పోచుండును. అవి ఉత్తర జన్మమునందు వ్యక్తస్థితిలోనికి వచ్చుచుండును.
ఆర్య మహాదేవి అగ్నియోగమును అనుసరించి 102 గోత్రముల వారిని ఉద్ధరించుటచే ఆయా గోత్రముల యొక్క ఋషి పరంపరకు చెందిన జన్యువులను సంరక్షించు జన్యుదేవతల వద్ద బీజరూపమైన స్థితిలో అనుగ్రహ రూపమైన అత్యంత శుభప్రదములైన స్పందనములు నిలిచి ఉన్నాయి. వానిని ఆయా గోత్రముల వ్యక్త స్థితిలోనికి తెచ్చుకొనుటకు పుణ్యకర్మలను ఆచరింపవలెను. పుణ్యకర్మలను ఆచరించుట వలన వారికి రావలసిన పుణ్యఫలములతో పాటు అదనముగా బీజరూపమున ఉన్న అనేక శుభప్రద స్పందనములు కూడా వ్యక్తంలోనికి వచ్చును. తద్వారా వారు చేయు స్వల్ప పుణ్యమును కూడా విశేష ఫలితం లభించును. ఇది అంతయును శ్రీ వాసవీదేవి యొక్క అనుగ్రహమును అగ్ని ప్రవేశ దంపతుల త్యాగ ఫలితమనియు తెలుసుకొనవలెను. నాయనలారా, నేను చెప్పు దానిని బట్టి ఆర్యవైశ్య కులమున జన్మించుట మహా అదృష్టమని భావించుటలో తప్పులేదు. దీనికొక విశేష విధి ఉన్నది. ఆర్యవైశ్యుడే జన్మించి పుణ్యరూపకర్మలను ఆచరింపక పాపకర్మల తొగిలి ఉన్న ఎడల రావలసిన పాప ఫలితముల యొక్క విశేషమైన పాప ఫలితములు సిద్ధించును. దీనికి అగ్నిప్రవేశ దంపతుల శాపమున శ్రీ కన్యకా పరమేశ్వరీ దేవి శాపమును ఉండునని గ్రహించుడు. సామాన్య మానవులు పాపకర్మము చేసిన వచ్చు పాప ఫలితము కంటే ఆర్యవైశ్యుడు చేయి పాపకర్మములకు వచ్చు పాప ఫలితము 1000 రెట్లు అధికముగా ఉంటుంది. అందువలన 102 గోత్రములలో జన్మించుట ఒక మహాశుభప్రదము, అత్యంత ప్రమాదభరితమని కూడా గ్రహింపుడు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. శ్రీ వాసవీదేవి నా దివ్య సహోదరి అని గమనింపుడు. మేమిద్దరము అనసూయామాత యొక్క అగ్నియోగమున జన్మించిన కవల పిల్లలముగా తెలుసుకునుడు. మేము క్రోధమును చెందునెడల సర్వానర్థములు సంభవించునని తెలుసుకోండి. మేము సంతుష్టులమైన ఎడల సర్వశుభములు సంప్రాప్తించునని తెలుసుకొనండి. అంతట నేను శ్రీ మహాగురువులను ఇట్లా ప్రశ్నించాను. మహాప్రభు, మీకు జయము జయము. శ్రీ వాసవి కన్యక మిమ్ములను తన యొక్క దేవస్థాన పరిసర ప్రాంతమున వెంకటేశ్వర రూపమున రమ్మని కోరినది కదా, దాని యొక్క అర్థమేంటో వివరించండి. శంకరభట్టు, భవిష్యత్తులో నా మహాసంస్థానము శ్రీ పీఠికాపురంలో నా జన్మస్థానం నందు ఏర్పడునని తెలియము. నీవు ఈ చరితామృతమును వ్రాయచుంటివి. దీనిలోని విషయములకు ప్రమాణమేమిటని ప్రశ్నించు మూర్ఖ శిఖామణులు ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభులే శ్రీ పద్మావతి వెంకటేశ్వరులను ఎట్లు నమ్మవలనని ప్రశ్నిస్తారు. దానికి ప్రమాణంగా ఆర్య మహాదేవి వాసవీ కన్యకారూపమును అవతారమును ధృవీకరించుటకు నేను వెంకటేశ్వర రూపమున బృహత్ శిలా నగరమందు నెలకొనెదను.
ఈ విషయము శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వెల్లడి కాకమునుపే జరిగి తీరుతుంది. ఇది నా సంకల్పము. ఇంతమంది దేవతామూర్తులుండగా నా వెంకటేశ్వర రూపమే అచ్చట ఏల నెలకొల్పబడవలను? నెలకొల్పిన వారికేమైనా తెలియనా? ఇది ఏ నా లీల. నేను అచ్చట వెంకటేశ్వరునిగా నెలకొనెదను. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఎట్లు ఏర్పడినదో, శ్రీ చరితామృతము ఏ విధముగా వెలుగులోనికి తేబడుచున్నదో సంస్థానము స్థాపించిన వారికే తెలియదు. అమాయక చక్రవర్తులను, మూర్ఖ శిఖామణులను ఊతముగా పెట్టుకొని స్వకార్యమును సాధించుట నా దివ్య వినోదమున ఒక భాగము. నా సంస్థానము ఆర్య వైశ్యులచే నెలకొల్పబడును. నా పీఠికాపురముననే శ్రీ వాసవి కన్యక ఆలయము బాపనార్యుల వంశంలోని వారిచే ఏర్పాటు చేసెదను. ఇది పైకి విడ్డూరముగా కనిపించుచున్నను నేనును శ్రీ వాసవి కన్యకయును అన్నా చెల్లెలము అనిడి యథార్థమును నిజభక్తులకు ఎరిగింపబడును. నాయనలారా, కలియుగాంతమున అనగా కలి మహాయుగంలో కలి అంతర్దశ నడిచిన తదుపరి యుగ సంధి కూడా దాటిన తర్వాత నేను స్వస్వరూపముతో తిరుమలకు వచ్చెదను. ఆ తదుపరి కొన్ని దివ్య స్థలములకు వచ్చెదను. పీఠికాపురములోని నా మహాసంస్థానమునకు వచ్చెదను. ఏలా నదిలో స్నానం చేసెదను. కుక్కుటేశ్వరుని సందర్శించెదను. నా మహాసంస్థానమునకు నాతో పాటు వచ్చెడి మహాసిద్ధులు, మహాయోగులు ధన్యులు. శ్రీ పీఠికాపురము, శ్యామలాంబాపురము, వాయసపుర అగ్రహారము కలిసి మహాపట్టణమగును. నా మహాసంస్థానమునందు దర్శన నిమిత్తము వచ్చువారులు చీమల బారుల వల్లే నుంటారు. వాసవి అవతారమున వచ్చి విరూపాక్షుణ్ణి తిరిగి జన్మకు రావలసినదని ఆజ్ఞాపించితిని. అతనిని భారతదేశ చక్రవర్తిగా చేసెదను. అతడు శ్రీ పీఠికాపురమున నన్ను దర్శించి తదుపరి పూర్వజన్మ జ్ఞానమును పొందును. నాయనలారా, కలియుగమున చాలా చాలా వింతలు జరగనున్నాయి. వశిష్ఠుని అంశమున జన్మించిన ఒక మహాసాధకుడు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానమున పూజారిగా నియమింపబడతాడు. వానితో నేను జరుపు దివ్యలీలలకు అంతమే లేదు. క్షణ క్షణమును దివ్య లీలాభరితముగాను దివ్య వినోదభరితముగాను ఉంటుంది. కుబేరునకు నేను అప్పు తీర్చవలసి ఉన్నది. ఆర్యా మహాదేవి కుబేరుల వంశమున వాసవి కన్యకగా జన్మించినది. ఆమెను శ్రీ నగరేశ్వర మహాప్రభువులకిచ్చి వివాహం చేయవలెను. వివాహమునకు కావలసిన ధనమునకై తిరిగి కుబేరుని వద్ద నుండి అప్పు చేయుటకు మనస్కరింపనైతిని. అందువలన కుబేర వంశజులకు, లక్ష్మీపుత్రులకు అనేక లీలలను చూపి వారి కష్టముల బాపి నా వంతు కప్పముగా స్వీకరింపదలిచాను. కుబేరునకు ఐశ్వర్యమిచ్చినది నేనే. అందువలన నేను కుబేరునకు ముష్టినిచ్చిన వాడను నేనే.
తీర్చలేనంతటి రుణభారమున కృంగియున్నాను. అందువలన కుబేరుని నుండి నేను ముష్టి పుచ్చుకొనుచున్నాను. ముష్టిలో ముష్టిని వీరముష్టి అంటారు. దర్జాగా దర్పముగా ముష్టినెత్తుటను వీరముష్టి అంటారు. శ్రీపాదుల వారి దివ్య మందహాసము చూడటానికి 1000 జన్మలైనను చాలవు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. 30వ అధ్యాయం సంపూర్ణం.